అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనను ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, కొద్ది రోజులుగా వాట్సాప్లోను యూట్యూబ్లోను మణిపూర్ ప్రాంతంలో ఎలా అయితే క్రైస్తవుల మీద హింస జరిగిందో, అనేకులను చం చంపివేయడం జరిగిందో, స్త్రీలను అవమానించడం జరిగిందో, అదే రీతిగా ఛత్తీస్గఢ్లో మార్చి ఒకటిన కూడా జరుగుతుంది అని మేము చేస్తాము అని ఎవరైతే కొంతమంది అన్య సోదరులు బహిరంగముగా ప్రకటించారో, బహిరంగంగా చేసి చూపిస్తాము అని ఒక ప్రతిన పూనారో, ఆ విషయంలో మరి క్రైస్తవ సమాజం అంతయు కూడాను కలవరపడతా ఉంది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత నేను కూడాను దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మన తోటి విశ్వాసులు ఈరోజు అట్టి శ్రమలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా అనేక చోట్ల భారతదేశంలో అన్ని మిగతా రాష్ట్రాలలో కూడాను మత మార్పిడి నిరోధక బిల్లు అనేది పెడుతున్నారు. రాజస్థాన్లో అయితే పెట్టేశారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడాను పెట్టబోయే అవకాశాలు ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఏది ఏమైనాను దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క లేఖనానుసారమైన విశ్వాస భరిత జీవితం జీవించుటకు మనము సిద్ధపడాలి. అంతేకాకుండా శ్రమలను తట్టుకొనుటకు, తట్టుకొని నిలబడుటకు, శ్రమల ద్వారా సంపూర్ణత స్వతంత్రించుకొనుటకు మనము వేగిరపడాలి. ఇంతవరకు ఒక సాధారణమైన శ్రమను మాత్రమే మనం అనుభవిస్తూ ఉన్నాం. అంటే మన బంధువులు తృణీకరించడం, ఉద్యోగంలో తోటివారు తృణీకరించడం, లేదా కొందరు హేళనకరమైన మాటలు మాట్లాడటం, అవమానించడం, మన విశ్వాసాన్ని గేలి చేయడం, ఇట్టి రకరకాల అవమానాలను అయితే మనం ఎదురు చూసాం, ఎదుర్కొన్నాం. అయితే ఉద్దేశపూర్వకంగా బహిరంగంగా శారీరక హింసను, మానసిక హింసను, అవమానాన్ని కూడా ఎదుర్కొనే పరిస్థితులు రాబోతాయి అనేది కొంతమంది ఉద్దేశం. కొన్ని రకాల పరిస్థితులు చూస్తూ ఉంటే జరగచ్చేమో అనిపిస్తూ ఉంది. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, యేసునందు విశ్వాసం ఉంచిన వారిగా, విశ్వాస వీరులుగా మనము ఎప్పుడూ కూడాను ఏ విషయంలో కూడాను వెనకడుగు వేయకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి మనం సిద్ధపడాలి. శ్రమలకు ఏ విధంగా సిద్ధపడాలి అనేది నిన్నటి దినమున నేను ధ్యానం చేస్తూ ఉండగా దేవుడు నాకు ఒక మూడు మాటలు తెలియజేసి ఉన్నారు. ఏంటి అంటే, మనము ఎప్పుడైతే విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా దేవుని మీద ఆనుకుని ఉంటామో అట్టి రీతిగా ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు తన కాపుదలనిస్తాడు, తన కృపను విస్తరింపచేస్తాడు. మన వరకు మన వరకు రాబోయే ప్రతి దాన్ని దేవుడు సంపూర్ణంగా దూరం చేసి దాన్ని నాశనం చేస్తాడు అనే విషయాన్ని తన భక్తులకు అనేక మార్లు దేవుడు చేసి ఉన్నాడు. ఇశ్రాయేల్ ప్రజల పక్షమున దేవుడు అనేక మార్లు ఇట్టి గొప్ప కార్యములు జరిగించి తన యొక్క ప్రేమను చాటుకుని ఉన్నాడు. హెబ్రీయులకు పత్రిక రాస్తూ అపోస్తులైన పౌలు ఒక చక్కని మాట వివరిస్తూ ఉన్నారు చూడండి. పదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను యేసునందు విశ్వాసం ఉంచి ఉన్నాను, నేను యేసును వెంబడిస్తున్నాను, యేసే నా యొక్క రక్షణకర్త అని బహిరంగంగా మనము ప్రకటిస్తూ ఉన్నాము కాబట్టి మనం క్రైస్తవులుగా పిలువబడుతున్నాం. లేదు, నేను మారిపోయాను, నేను గర్వాపసి అయ్యాను, నేను యేసును విడిచిపెట్టేశాను, నేను మళ్ళీ మరలా నా పాత విశ్వాసాన్ని కొనసాగిస్తాను అనుకుంటూ మనం ఉన్నట్లయితే మన జోలికి ఎవరు రారు, మన జోలికి ఎవరు రారు. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు నరకానికి వెళ్ళిపోతాం. అదే ఈ లోకములో ఆ కొద్దిపాటి శ్రమలను, హింసలను సహించుటకు, భరించుటకు ఒకవేళ దేవుని చిత్తమే అయితే ప్రాణము కూడా పోగొట్టుకున్నటకు మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో, విడిచిపెడతామో ఖచ్చితంగా ఆ నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం. ఈ లోకములో ఒకవేళ ఆ హింసలు జరగకపోయినా, మన అనుదిన జీవితంలో మన బ్రతుకు బ్రతికిస్తూ ఉన్న, ఇతర విశ్వాసంలో ఉన్న, యేసునందే విశ్వాసం ఉంచి ఉన్న దేవుని చిత్తమే అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సి వస్తే ఖచ్చితంగా చచ్చిపోతాం, ఎలాగూ చనిపోతాం. అయితే దేవుని యొక్క చిత్తమే అయ్యి సువార్త నిమిత్తము, విశ్వాసము నిమిత్తము దేవుని యొక్క బిడ్డలుగా మనం ప్రాణం పెట్టాల్సి వస్తే అంతకన్నా ధన్యత ఏముంటుంది? అంతకన్నా గొప్ప భాగ్యం ఏముంటుంది? ఈ లోకములో మనం కనులు మూస్తే ఆ పరదైసులో దేవుని యొక్క నిత్య విశ్రాంతిలో కన్ను తెరిచే శ్రేష్టమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. నేను ఒక సందర్భంలో ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో చేతులు వెనక్కి కట్టేసి లైన్గా ఒక పన్నెండు మంది మిషనరీలను లైన్గా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు గొంతులు కొయ్యబడి ఆ గోతిలో తోసివేస్తే కొట్టుకుంటా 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 వెళ్ళి ప్రాణాలు అర్పిస్తూ ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు లైన్గా వెళ్ళిపోతున్నారు. అసలు నాకైతే ఒళ్ళంతా గగురు పొడిచింది వారి యొక్క విశ్వాసం చూస్తే. పారిపోయినా చంపేస్తారు, అక్కడున్నా చంపేస్తారు. కానీ వధకు సిద్ధపడిన గొర్రె పిల్ల వలె కసాయి వాడి అంగటికి గొర్రె వెళ్ళినప్పుడు చక్కగా తిన్నగా వాడి దగ్గరకే నడుచుకుంటూ వెళ్ళి వాడు కోస్తా ఉంటే కోయించుకొని, వాడు చంపుతూ ఉంటే ఒప్పుకొని చనిపోతూ ఉంటుంది చూసారా గొర్రె. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచిన వారు కూడాను అట్టి గొర్రెలమై ఉన్నాం. ఆయన స్వరాన్ని విన వినేవారిగా ఉన్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగిన వారిగా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని యొక్క బిడ్డలుగా, ఆయన స్వరాన్ని వెంబడించే గొర్రెలుగా, ఆయన కొరకు ప్రాణం పెట్ట మన కోసం ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు. ఆయన అంగీకరిస్తే పెట్టబద్దులమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నేను మీకు భయపెట్టడం లేదు, నేను మీకు భయపెట్టడం లేదు. అటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు అని వాక్యం సెలవిస్తూ ఉంది అని చెబుతా ఉన్నాను. చూడండి, పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనము, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు లేదా సంపాదించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
అంటే అటువంటి శ్రమలు వచ్చినప్పుడు మనము వెనకడుగు వేయకుండా విశ్వాసాన్ని కాపాడుకున్నటకు, కుదిరితే ప్రాణాన్ని కూడా త్యజించుటకు సిద్ధమైన శ్రేష్టమైన బలిష్టమైన విశ్వాసం కలిగిన వారుగా క్రీస్తు బిడ్డలుగా మనము ఉన్నాము అనేది దేవుడు మనకి ఈ సమయమందు ఉండాలి అనేది వాక్యము చేత అపోస్తుడైన పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు, హెబ్రీయులకు వివరిస్తూ ఉన్నారు. అలాగే మనకు కూడాను ఆత్మానుసారమైన ఆత్మీయ హెబ్రీయులుగా మనకి ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అట్టి విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే గమనించండి, ఒక సందర్భంలో దావీదు బాలుడుగా ఉన్న సమయంలో సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో, అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించేవాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించునని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, యుద్ధము యెహోవాదే. నీ వరకు అటువంటి పరిస్థితులే వస్తూ ఉంటే యుద్ధము యెహోవాదే. మన పక్షమున పోరాడేటకు మన దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మనం మన పక్షమున పోరాడేటకు దేవుడు తన దేవదూతలను, ఆ మిఖాయేలును పంపించుటకు సిద్ధముగా ఉన్నాడు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచి భయపడక, బెదరక, విశ్వాసాన్ని విడిచిపెట్టక ముందు కొనసాగించి బద్దులమై ఉన్నాము. ఎందుకంటే మత్తయి సువార్తలో పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఒక మాట ఉంటుంది చూడండి, మీరు భయపడకండి, ఎందుకంటే ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయువానికి మిక్కిలి భయపడుడి. అంటే ఆత్మను దేహము నశింపజేయవారు దేవుడే. ఈ లోకములో ఉన్నవారు మహా అయితే ప్రాణాన్ని తీస్తారు, ఈ శరీరాన్ని చంపుతారు, కానీ ఆత్మను ఏమీ చేయలేరు వాళ్ళు. కానీ ఆత్మను శరీరంను చంపడానికి శక్తి కలిగినటువంటి లేదా నశింపజేయట శక్తి కలిగినటువంటి జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. దేవుని విశ్వాసం ఉంచినట్లయితే మనం నశించిపోము, మన ఆత్మ నశించదు, మన శరీరము నశించదు. అట్టి శ్రేష్టమైన విశ్వాసం కలిగిన వారిగా ముందుకు కొనసాగాల్సిన బద్దులమై ఉన్నాం. అంతేకాకుండా మనము మన యొక్క ఆత్మీయ జీవితంలో పాము వలె వివేకముతోనూ పావురము వలె నిష్కపటముగాను జీవించినట్లయితే మనకు విరోధి ఎవరు? మనకు విరోధి ఎవరు? అంతేకాకుండా చూడండి, శ్రమలు వస్తున్నాయి అనేసి అంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆయన రాకడ కూడా సమీపంగా ఉన్నది. మనం ఎత్తబడ మనం ఎత్తబడబోయే వారిగా ఉండాల్సిన వారిగా ఉన్నాము. నిష్కపటముగా, నిష్కల్మషముగా, సంపూర్ణముగా ఆయన తట్టు తిరిగి పాపాన్ని విడిచి, శరీరతత్వాన్ని విడిచి, లోకానుసారమైన మనస్సును విడిచి ఆత్మానుసారులుగా జీవించబద్ధులమై ఉన్నాము. హల్లెలూయా. ఈ సందర్భంలో మనము సొంత జ్ఞానం మీద, సొంత శక్తి మీద ఆధారపడకుండా, స్వశక్తి మీద ఆధారపడకుండా, స్వనీతి మీద ఆధారపడకుండా, గర్వాన్ని విడిచి దేవుని యందు విశ్వాసం ఉంచి మరింత ఆయన దగ్గరగాను, మరింత ప్రార్థన పరులుగాను, మన తోటి విశ్వాసుల నిమిత్తం ప్రార్థించబద్ధులమై ఉన్నాము. సదా మనము ఆయన యందు ఆధారపడినట్లయితే ఆ షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేవారు, మేము ఆ ప్రతిమకు నమస్కారం పెట్టము, మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సిద్ధముగా ఉన్నాడు అని చెప్పి ఆ అగ్నిగుండములు తోస్తూ ఉంటూ వారు వెళ్ళిపోయారు అగ్నిగుండంలోకి. మేము చావనైనా చేస్తాము కానీ దేవుణ్ణి విడిచిపెట్టము, విశ్వాసాన్ని విడిచిపెట్టము, మేము ఆ ప్రతిమకు నమస్కార నమస్కారం చేయము అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా వారితో పాటుగా వెళ్ళి వారి వెంట్రుక కూడా అగ్ని అగ్ని కాలిన వాసన రాకుండా దేవుడు కాచి ఉన్నాడు. అదండి విశ్వాసము. అట్టి విశ్వాసము ఎప్పుడు కూడా మనము కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు, రక్షించుటకు శక్తిమంతుడిగా ఉన్నాడు. దేవుని సహాయాన్ని కన్నులారా చూచేవారిగా మనము ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మన యొక్క విశ్వాసము పరీక్షకు లోనైనప్పుడే మన విశ్వాసము బంగారము మామూలుగా ఉంటే మెరవదు, అగ్నిలో వేసినప్పుడు అది మెరుస్తుంది. మన విశ్వాసం కూడా అగ్ని వంటి శ్రమల గుండా దాటినప్పుడే అది స్ట్రాంగ్గా, బలంగా ఉంటుంది, దేవుడు అంగీకరించే శ్రేష్టమైనదిగా ఉంటుంది. శ్రమలు లేనప్పుడు ఎవడైనా దేవుణ్ణి వెంబడిస్తాడు. శ్రమలలో కూడా దేవుణ్ణి వెంబడిస్తూ ఆయనను విడిచిపెట్టక ఆయన యందు విశ్వాసం ఉంచి స్థిరముగా బలముగా ఎవరైతే నిలబడతారో వారిని చూసి దేవుడు ఆనందిస్తాడు. దేవుని సంతోషపెట్టబోయే భక్తి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ముఖ్యముగా మార్చి ఒకటిన జరగబోయే లేదా జరపాలని వారు ప్రయత్నం చేస్తున్న ఆ యొక్క హింస యేసు నామమున కొట్టివేయబడునుగాక. ఛత్తీస్గఢ్లో ఉన్న ప్రతి సోదరుడు సోదరి యేసు నామమున రక్షించబడునుగాక. మరి యొక్క పర్యాయము మణిపూర్లో జరిగినటువంటి హింస భారతదేశంలో జరగకుండునుగాక. ఒకవేళ వచ్చిన విశ్వాసంతో ప్రతి ఒక్కరు ఎదుర్కొన్నట్టుకు సిద్ధపడి ఉందురుగాక. దేవుడే శక్తిని సామర్థ్యాన్ని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మహాగణుడ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా నీకు బిడ్డలతో సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనములు. నాయన, మేము విశ్వాసాన్ని విడిచిపెట్టము. మా యొక్క విశ్వాసం మిమ్మల్ని ఘనపరిచేదిగా, సంతోషపెట్టేదిగా ఉండుటకు నాయన మీరు కృప చూపించండి. అంతేకాకుండా ఈ యుద్ధము యెహోవాదే, మనుషులమైన మాది కాదు అని మేము గుర్తించుటకు, గ్రహించుటకు, ధైర్యం ఉండుటకు సహాయం దయచేయండి. అంతేకాకుండా పాము వలె వివేకముగాను పౌరము నిష్కపటముగాను జీవించేవారిగా ఉంటూ ప్రభువా, ఈ శరీరమును మాత్రమే నశింపచేయ వారికి మేము భయపడక శరీరమును ఆత్మను కూడా నశింపజేయ శక్తి కలిగినటువంటి యేసుక్రీస్తుకు మేము నాయన భయపడేవారిగా, భయభక్తులు కలిగేవారిగా, విశ్వాసమును కొనసాగించేవారిగా, కొనసాగింపబడే విశ్వాసమును ఆత్మీయతను ముందు కొనసాగుటకు సహాయము దయచేయమని యేసునందు ప్రభువా ఈ చిన్ని.